గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకిప్పుడు నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి, ఛాయాగ్రహాలు రెండు, మొత్తం పదకొండు. అయితే మనం మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భావించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి. నైట్ నైటే కోటీశ్వరుడు అవ్వచ్చు, నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు. అలానే గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, ఆ చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది, ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశ అంతర్దశలు ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి. అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది, ఎలా కొనసాగుతుంది, ఇక మీదట ముంగట కూడా ఎలా కొనసాగబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి. అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా, అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు, ఎలాంటి పరిగెలు వెదజల్లుతాయి అనేది ఒకటైతే, మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి. ఇకపోతే పెళ్ళి ఎప్పుడు అవుతుంది, అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు, వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది, ఏ దశ అంతర్దశలోనూ ఎప్పుడు పుడితే వల్ల ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే, పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు, శాంతులు వస్తాయి. ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, లేకుంటే జప తపాలు కానీ, దానాలు కానీ కొన్ని ఉంటాయి. అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు గనక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే గనక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదు అంటే గనక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు. అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి. ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలైతే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలిష్ట రోగాలు కావచ్చు, ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామని ముందుకు వెళ్ళకపోవటం ఇది ఒక సమస్య అయితే, ఈ మధ్య కాలంలో మరొకటి ఉంది. ఇదేంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు, ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం. ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక, అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము, ఆలోచన, ఆరోగ్యము, అలానే మన యొక్క చాకచక్యము, సహాయం చేసేటువంటి గుణాలు, మంచి తత్వాలు, బాధ్యత, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలోగాంటి ప్రయోగాలు కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, అష్టదిగ్బంధన, స్పిరిట్, బాగలముఖి, భానుమతి, యక్షిణి, ధూమావతి, ధూమావతి, రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో క్రియలతో కూడా మనిషిని హింసించడం, మనిషిని జయించడం, మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి. మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి. అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలైనా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు, ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు, ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది. కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి. ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడొచ్చు. ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది. ఇకపోతే మనకి మొదటగా ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి. ఈ మకర రాశి వారి గురించి ఆలోచించి చేసినట్టే కనుక ఆల్రెడీ శని భగవానుడి యొక్క అశుభ దృష్టి ఉంది. దీంతోపాటు నక్షత్రం మారిపోతున్నాడు జనవరి పదో తారీఖున శని భగవానుడు. దీంతోపాటు ఇంకొంచెం ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి ఎట్లాగా అంటారా? మీ పిల్లలకి ఎవరికైనా పెళ్లి చేశారా? పెళ్లి చేస్తే అక్కడ ఏదైనా సమస్య వచ్చి మళ్ళీ మీ ఇంటికి వస్తారు. ఎవరికైనా పెళ్లి చేయాలనుకుంటున్నారా? ఖచ్చితంగా వద్దు. మీరు మే మాసం వరకు కూడా పెళ్లి విషయాలే ఎత్తకండి. ఏదైనా శుభకార్యాలు అయితే చేసుకోండి, కానీ పెళ్ళిళ్ళు మాత్రం వాటి జోలు వెళ్ళకండి. ఎవరికైనా పెళ్లి కావాలనుకుంటున్నారా? మే వరకు ఆగండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మే వరకు ఆగండి. ఎందుకంటారేమో, మే వరకు ఆగలేదనుకోండి పెళ్లి పందిట్లోనే విడాకులు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆగండి. ఇకపోతే ఈ వ్యాపారంలో ఎవరైనా ముందడుగు వేయాలనుకుంటున్నారా? ఖచ్చితంగా వద్దు, ఉన్న వ్యాపారం చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎవరైనా విదేశీ ప్రయత్నం చేస్తున్నారా? ఏం వద్దు, విదేశీ ప్రయత్నం లేదు, ఏం లేదు, ఉన్న దగ్గరే ఉండిపోండి, ఏం పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేటువంటి తరుణం ఉంది, మే తర్వాత అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు వస్తాయి. దీనికి తగ్గటువంటి మంచి మంచి జాబులు అయితే మీకు అందుబాటులోకి వస్తాయి. శని భగవానుడు కొంచెం మీకు శాంతి పలకాలి. చివరిలో మన పరిహారం కూడా చెప్పుకుందాం. దాంతోపాటు మకర రాశి వారికి మరొక ఇబ్బంది, మీకు ఏదైనా ఫైల్స్ ఉన్నాయా? మీకు ఏదైనా ఇబ్బంది, బ్లడ్కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయా? ఖచ్చితంగా మకర రాశి వాళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే శని భగవానుడు మీరు శని భగవానుడు మీకు మంచి చూపు లేదు మీ మీద, అది మీకు ఒక్కరు చూపుతూ ఉన్నాడు శని భగవానుడు. అలానే కుజుడు కూడా మీకు వేరేలా చూస్తా ఉన్నాడు, రెండో స్థానంలో ఉన్నాడు కదా. అన్నదమ్ముల మధ్య తగాదాలు కావటం, మంచి కార్ డ్రైవర్ ఉంటారు కనుక ఆ కార్ డ్రైవింగ్ చేయకండి అయ్యా. మీ కార్ డ్రైవింగ్ చేస్తే ఆ ఫ్లైట్లు బస్సులు పోయినట్టుగానే ఖచ్చితంగా ఈ మా రాశి వారు కనుక కార్ డ్రైవింగ్ చేస్తే వెనక్కి కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి అలాంటి డ్రైవింగ్ ఏం చేయకండి. మీరు ఏదైనా డ్రైవర్ జాబ్ ఉందంటే కనుక అది మానేసి మీరు ఏదైనా జాబ్ చేసుకోండి, లేకపోతే మీతో పాటు అందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక దీంతో పాటు ఎందుకంటే కొన్ని రోజులు తప్పదు, లేదంటే మనము ఒక బాధ్యత ప్రకారంగా ఉంటాం కాబట్టి దానికి తగ్గట్టుగా ఏదైనా పరిహారం చేసుకోవాలి. లేదు అంటే కనుక ఇంట్లో పిల్లము పిల్లలు పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు మీ మీద ఆధారపడి, వారందరూ కూడా ఇబ్బంది పడకూడదు కదా. అందుకని ప్రయాణాలు చేసేవారు కానీ, ప్రయాణాలు చేయించేవారు కానీ, ట్రావెల్స్ రంగంలో కానీ, డ్రైవర్గా కానీ ఎవరైనా ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా రంగాల్లో వద్దు, మానుకోండి. ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే డ్రైవర్ని పెట్టుకొని వెళ్ళండి, అంతేగాని మీరు సొంత డ్రైవింగ్ అలాంటివి అయితే ఇది ఎలక్ట్రిక్ వెహికల్, ఇది పెట్రోల్ వెహికల్, ఇది డీజిల్ వెహికల్ అనేది ఏం పెట్టుకోకండి. ప్రయాణాలు అయితే అసలు చేయొద్దు మకర రాశి వారు. ఇకపోతే ఆరోగ్య సమస్యలు ఎలాంటివి ఉంటాయంటే కనుక గుండె దడగా ఉండటం, భయం వేయటం, మనకే అర్థం కాబట్టి ఏదో జరిగిపోతుంది అనుకోవటం, నేను అసలు ముందుకు వెళ్ళగలుగుతానా, నేను ఇది సాధించగలుగుతానా, నేను చేయగలుగుతానా, నాకు స్ట్రెస్ ఉండటం, ఒకరి మీద ఆధారపడటం లాంటివి ఉంటాయి. కాబట్టి మీకు మీరుగా ధైర్యం తెచ్చుకోవాలి, మీకు మీరుగా ఎవరి మీద ఆధారపడకూడదు. అందరూ మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, అయితే మీరు ఇంకోటి కోసం ఎదురు చూడటం ఏంటి, అలాంటి ఏం పెట్టుకోకండి. కాబట్టి మకర రాశి, మకర రాశి అనగానే ఉచ్చలో ఉన్నటువంటి రాశి, మకర రాశి అనగానే మంచి దేవాది దేవుళ్ళు కూడా జన్మించినటువంటి రాశి కాబట్టి అన్నీ కూడా బాగుండాలి. కాబట్టి ఒక మకర రాశి వారి చిన్న పరిహారం. అలానే ఇక ఇవన్నీ కాకుండా ఇలా ఉంది నా రాశి పరిస్థితి, మరి దీని తగ్గట్టుగా ఇంకోటి కనుక ఏదైనా గ్రహరీత్యా ఇంకేమైనా బాగాలేదంటే కనుక శని భగవాడు బాలా, బుధుడు బాలే, శుక్రుడు బాలే, మకర రాశి వారికి ఇవన్నీ బాలేదు కాబట్టి నేను ఏదైతే వద్దన్నానో అది చేయకండి. ఇంకా బాధిస్తున్నారంటే మీ మీద చెడు క్రియ కూడా జరిగి ఉండొచ్చు. ఎక్కడైనా సమీప దూరంలో గురుగారిని సంపాదిస్తే భార్య మాత్రం మధ్య ఎడబాటు కానీ, ఎందుకు చదువుకోలేకపోతున్నాను, అసలు ఏమవుతుంది నాకు, నాకే ఎందుకు ఇలా అవుతుంది అనే దానికి పరిష్కార మార్గం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమీప దూరంలో ఉన్నటువంటి గురుగారిని సంప్రదిస్తే మీకున్నటువంటి అవనమ్మకాలు నమ్మకంగా మార్చేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక దీంతో పాటు పరిహారం కిందకు వస్తే కనుక మీరు ఏదైనా సరే చెడు వ్యసనం ఉంటే అది సిగరెట్ అయినా, బీడీ అయినా, చుట్టైనా, మందైనా, ఇలాంటి చెడు వ్యసనాలు మీకు ఏమైనా ఉంటే అవి మానేస్తే కనుక ఖచ్చితంగా మీకున్నటువంటి ఇబ్బందుల నుంచి వైదొలుగుతారు. ఇకపోతే డ్రగ్స్, గంజాయి, ఇంకా అమ్మాయిలు, అబ్బాయిలు ఇలాంటి బెట్టింగ్ లాంటివి ఏమైనా ఉన్నాయా ఖచ్చితంగా మానేసుకోండి. ఇకపోతే సమీప దూరంలో మీకు వాగు, చెరువు, కుంట, ఏరు, సెలయేరు, బ్రహ్మగుండం ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఖచ్చితంగా స్నానం ఆచరించండి, మీకు అన్ని మంచి జరుగుతాయి. అక్కడ వెళ్ళేటప్పుడు అక్కడ రో ఒడ్డు మీద ఉండేటువంటి మట్టి కానీ ఇసుకని తీసుకొని మీతో పాటు స్నానానికి వదిలేయండి, లోపల నుంచి తీసుకొచ్చి బయట వేయండి. ఇలాంటి స్నానం చేస్తే మీకు పితృదోషాలు పోతాయి, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా మెరుగవుతాయి, అందరూ మీకు దగ్గర అవుతారు. కాబట్టి ఇలాంటి పరిహారం ఒకటి చేయండి. ఇక మీ సమీప దూరంలో ఎక్కడ నాగపడిగలు కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కానీ ఉంటే కనుక ఒక చెంబులో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్లు ఏ చెమ్మైన పర్లా, ఏ లోహమైన పర్లా నీళ్లు తీసుకొని దాంట్లో పన్నీరు, కుంకుమ పువ్వు, పటిక పటిక బెల్లం ఉంటుంది కదా, కండ చక్కెర అంటారు, అది కానీ లేదా బెల్లం కానీ తేనె కానీ వేసేసి దాంట్లో రేగి పొళ్ళ చూర్ణం వేసేసి అభిషేక చేయండి. అక్కడ చేస్తే కనుక మీకున్నటువంటి వ్యసనం, రంది, కుళ్ళు, కుతంత్రం మీ మీద ఎవరు చూపించినా కూడా అది పోతుంది. మీ మీద ఎవరైనా సరే చెడు దృష్టితో ఉంటే కూడా వాళ్ళకి ఆ కళ్ళు అనేది వెళ్ళిపోతాయి. కాబట్టి అలాంటి ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా మీ మీద చెడు దృష్టి కూడా పోతుంది. కాబట్టి అలాంటి ప్రయత్నం చేస్తే అదృష్టవంతులు అవ్వండి ఈ యొక్క రాశి వారు.